మా మావయ్య ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. ఎజ్రా ఆయన పేరు, ఫుల్ డ్రింకర్. మా ఊరికి ఓ పంతులు గారు పాఠాలు చెప్పడానికి వచ్చి మా పెద్దమ్మ గారి ఇంట్లో అద్దె కొంట మెల్లగా దేవుని మాటలు చెబితే వాళ్ళు మరలా మా అత్తయ్య వాళ్ళు మారారు. ఆ పెద్ద ఆయన ఆ సంఘాన్ని వాళ్ళ అల్లుడి గారికి అప్పగించాడు. ఆయన సేవను ఆయన భాగవతం మామూలుది కాదు. ఒక స్త్రీకి బానిసైపోయి ఆమె విచ్చలవిడిగా బ్రతికే స్త్రీ, ఆమెకి కంప్లీట్గా ఎడిక్ట్ అయిపోయాడు. ఎంత హెచ్చరికలు ఇచ్చినా చచ్చి చస్తానేమో కానీ ఆమెను వదిలిపెట్టనని ఆమె ఏడిచి వ్యాధిగ్రస్తురాలు. చివరికి అదే వ్యాధి ఈయనకి సోకి చనిపోయాడు. ఇప్పుడు మా ఊర్లో సేవ చేస్తుంది ఆయనే, చనిపోయాడు. పెద్దమని ఒక ఊర్లో ఒక తల్లిగారు ఆశీర్వాదమ్మ గారని, ఆ మంచి ప్రార్థన పుర్రాలు, పెళ్లి చేసుకోలేదు. ఆ మంచి ప్రార్థన పుర్రాలు, యవనస్తురాలు ఆమె, యవన ప్రాణం సేవకు వచ్చింది. నిష్ట కలిగి సమర్పణ కలిగి సేవ చేస్తుంది ఆమె. ఆమె ప్రార్థన ద్వారా దేవుడు కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఈ ఈయన పేరు, అసలు పేరు వీరస్వామి అబ్రహం గారు, పాస్టర్ గారు, ఇప్పుడు స్వామి అంటారు. వీళ్ళ అమ్మగారికి ఆశ కలిగింది, ఈమె ప్రార్థన చేస్తే ఏదైనా కార్యం జరుగుద్దామని. ఈమెం చెప్పింది, మా అబ్బాయికి బాగలేదండి అంటే చర్చిలో తీసుకురమ్మని చెప్తే చనిపోయిన శవాన్ని చర్చిలో తీసుకెళ్లారు వీళ్ళు. ఆమె వయసు పెద్ద అయిపోయింది తల్లిగారిది, ఆ పాస్టర్ గారిది, కళ్ళు సక్రం కనపడవు. ఇంకా ఆమె దాదాపు ఆరు గంటల సేపు ప్రార్థన చేస్తే లేచి కూర్చున్నాడు. హల్లెలూయా, లేచి కూర్చున్నాడు. ఏ పాపమైతే మానలేకపోయాడో ఆ పాపాన్ని గెలిచాడు. వైజాగ్లో ట్రైనింగ్ పొందాడు. సేవ నిమిత్తం వస్తే అదే సమయాల్లో ఈ ఈ మా ఊర్లో సేవ చేస్తున్న దివాకర్ మాస్టర్ గారు, అల్లుడు గారు, ఆయన ఆయనకు అప్పగించాడు ఆ సేవ. ఆయన మా అత్తగారి ఇంట్లో ఉండేవాడు. ఆయన సాక్ష్యం ద్వారా మా బావగారు వాళ్ళు మారారు. అద్భుతంగా నేను రక్షణలోకి వచ్చాను. ప్రభు నన్ను దర్శించాడు.
వీళ్ళు సారా తీసేవాళ్ళు. సారా వ్యాపారం ఆ ఏరియాలో ఒక అలవాటుగా చాలామంది అదొక వృత్తిగా వ్యవహారాలు చేసేవాళ్ళు. ఎప్పుడైతే ఈ దైవజనుడు వాళ్ళ ఇంటికి వచ్చి అది రాంగ్, ఆ వ్యాపారం ద్వారా వచ్చే అసలు భలే సంపాదించారండి సారా వ్యాపారం ద్వారా, పిచ్చి డబ్బు. ఎప్పుడైతే అది వాక్యక్రమం కాదని చెప్పారో మా చిన్నబాబు గారు పొలాల్లో పోయి ఆ గోనల్లో నానబెట్టిన ఆ ఓట డబ్బాల్ని పగలగొట్టి పడేశాడు. వాళ్ళు మారారు, మా అత్తగారు మారారు, మా మామయ్య గారు మాత్రం డ్రింకింగ్. ఎందుకంటే ఆ తీయడం అదేగా, మళ్ళీ వీళ్ళు రుచి వస్తారంటే టేస్ట్ చేస్తారు, చెకింగ్ వీళ్ళే చేస్తారు. ఏ అట్లా బాగా నాకడానికి అలవాటు పడ్డాడు మనిషి. సా సారా తాకుండా ఉండడు, సుట్ట తాకుండా ఉండడు. సంవత్సరం నుంచి ప్రార్థన రాయి అంటే నేను వస్తాలే మీరు పోండని వీళ్ళు భారం కలిగి ప్రార్థన చేశారండి. మా బావగారు వాళ్ళు అది మానేశారు కదా తీయడం, ఈయన మాత్రం అప్పుడప్పుడు ఎప్పుడన్నా తీసుకొని దాచుకొని తాగడానికి తీసుకునేవాడు, కొంచెం అమ్మడానికి కాదు తాగడం కొరకు తీసి జాగ్రత్త చేసేవాడు. ఒకరోజు ఆదివారం పూట చర్చిలో ప్రార్థన జరుగుతుంది, ఇతగాడు పొలం పోయాడు. పోయి ఇక అది మంటేసి ఇక బాగా కాస్తున్నాడు, కాసాడు. ఇక తాగుదాం చెక్ చేద్దామని గ్లాసులో పోసుకున్నాడు. అగ్గిపెట్టి ముట్టించి వెలిగిస్తే బుష్ అని వచ్చింది. అబ్బో గట్టిగానే పవర్ అని తెలుసుకొని ఇక ఈయన గ్లాసులో పోసి సిగరెట్ వెలిగించి సుట్ట తాగుతా తాగుదామని సుట్ట వెలిగి వెలిగిస్తా అంటే గడగడగడ చేతులు అడుగుతున్నాయి, గడగడగడ చేతులు అడుగుతున్నాయి. ఇక ఓపిక చేసుకొని వెలిగించాడు. ఇక నోట్లో అర్థమంటే నోట్లోకి రావట్లేదు, చెయ్యి గడగడ గడగడ పడుతుంది, అడుగుతుంది, ఇట్ట పడుతుంది, ఇక వల్ల కావట్లే, పడేసాడు. సరే మొత్తానికి నీరసం ఏదో చేసినట్టు ఉంది, ఇది వేద్దాం, ఇది వేస్తే గట్టి బలం వస్తుందని ఆ గ్లాస్కి పట్టుకుంటే గడగడగడ పడి దాన్ని పడేసాడు. ఇంకంతే, ఆ రోజు నుంచి సారా తాగిన వాసన తగిలిన, చుట్ట వాసన తగిలిన వాంతులు అవడం మొదలైనవి. ఆయన చనిపోయేంత వరకు మరలా వాటిని ముట్టలేదు. హల్లెలూయా! దానికి నేనే సాక్షి, ముట్టలేదు. అంటే దేవుని శక్తి మనల్ని పాపం నుంచి బయటకు తీసుకురాగలదు. నా యవన ప్రాయంలో యవన ప్రాయంలో కలిగి ఎవరే చాలా జయించడానికి నాకు దోహదపడింది ప్రార్థన. మా నాన్న ఏడ్చాడు, అరే ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు మంచి వాళ్ళు కాదురా, నీకు దండం పెడతారే, భవిష్యత్తు పాడు చేసుకోవద్దు, రాత్రులు ప్రార్థన ఏంటరా తెలియదురని చెప్పేసి రకరకాల మాట్లాడి ఆయన ఏడ్చి ఏడుస్తారే, నీకు దండం పెడతారా, చదువుకోరా సీనా, నీకు ఏది కావాలో తెచ్చి పెడతారా, చదువు ఎంత కావాలో అంత.
అని అంటూ ఉంటే ఆ గంట డిస్కషన్లో నేను చెప్పిన డైలాగ్ ఒకటి, నానా నేను ఏదో తక్కువ ప్రార్థనకి వెళ్తలేదు, ప్రార్థనకి వెళ్ళకపోతే పాడైపోతున్నానన్న. రే ప్రార్థనకి వెళ్తే పాడవుతారండి, ప్రార్థనకి వెళ్ళకపోతే పాడవ పాడవుతారు పాడవనంటే ఎదురా అని నెత్తి నోరు కొట్టుకున్నాడు మా నాన్న. నేనంటే భలే ఇష్టం, దేవుడు నమ్ముకున్నానని నన్ను కొంచెం అయిష్టంగా నన్ను ధిక్కరించినట్టు చేసినా నేను ఎక్కడ కూడా జంకలే. దేవుని ప్రేమ అంతా ఆకర్షించింది నన్ను. మా నాన్న వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పించాడు, ఏదో సేవ అంటున్నాడు, అరే జోలేసుకొని రోడ్ల మీద తిరుగుతావురా, నీకేందిరా బాధ, సేవ చేసేది ఏదిరా అన్నా, నేను అదే చేస్తా. వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పించాడు. నాకు బాధ వేస్తుంది, తండ్రి తల్లిదండ్రులు బాధ పెడుతున్నది, కానీ పరమ తండ్రి చిత్తం. ఈరోజు మా నాన్న చెప్పే సాక్ష్యం ఒకటి, మా పెద్దోడే బాగున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మా పెద్దోడే బాగున్నాడు, ఎందుకంటే ఏ అలవాటు లేవండి. నిజంగా ఆ రక్షకుడు నాకు దొరకడం భాగ్యం. నేను చాలాసార్లు ఆలోచించి ఏడుస్తా, నిజంగా యేసు నన్ను నమ్ముకోకపోతే, ఒకవేళ చదివి ఉద్యోగం చేసినా వచ్చిన సంపాదన దేనికో దానికి తగలబెట్టేవాడినేమో, ఏ వ్యసనానికి తగలబెట్టేవాడినేమో, ఏదో ఒక పిచ్చికి నేను తగలబెట్టేవాడినేమో. ఒకవేళ చదువు సంధ్య లేకుండా మా నాన్న ఒక రాజకీయ వ్యక్తి కదా, నేను కూడా ఎవరిలో తిరుగుతాను తిరుగుంటే నేను అనుకుంటా కన్నాపురం సెంటర్లోనే నా జీవితం తగలబడిపోయేదేమో. Thank God, దేవుని కృప. నిజం, నేను చాలాసార్లు దాన్ని బట్టి స్తుతిస్తాను దేవుణ్ణి. నిజంగా ఈయన నాకు దొరకకపోతే నా జీవితం ఏంటి? ఆ యేసు నీకు రెండు వేల పదకొండులో దొరికాడు. ఆయన ఎవరో విన్నావు, కానీ ఆయన నీకు దొరికిన సంవత్సరం రెండు వేల పదకొండు. ఈ దౌర్భాగ్యుడిని కాదు పంపాడు ఆయన. రక్షణ సువార్త నీ చెవిని పడింది, విన్నావు, దేవుడు పిలిచాడు, బాగు చేశాడు. నేను చెప్పగలను, ప్రతి ఇంట దేవుడు అద్భుతం చేశాడు. ఆ రోజు జనాలు బ్రహ్మరథం పట్టడానికి ఒకటే కారణం తెలుసా? నేనేదో పెద్ద పోటుగాడని కాదు, ఆయన చేసిన కార్యాలు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. చాలా మంది అండి దెయ్యాలు బట్టి ఎంతమంది ఎంతమంది ఇబ్బంది పడ్డారు నాకు తెలుసు, ఎప్పటికి మర్చిపోను ఆ సంవత్సరాన్ని. ఎవరెవరింటికి వచ్చి నేను ప్రార్థన చేసి నాకు గుర్తు. ఆ గ్రౌండ్లో ప్రార్థన చేస్తాడు, ఎంతమంది దేవుడు తాకాడో, ఎంతమంది దేవుడు పెట్టి పేరు పెట్టి పిలిచాడో నాకు తెలుసు. I know everything.
దేవుడు నిన్ను ప్రేమించాడు. నిజంగా చెప్తున్నాను, ఆయన దొరకడం ధన్యమండి. నేను చివరికి చెప్తున్నా, Christian life is a happiest life అంతే. నీ భార్య పిల్లలతో సంతోషంగా ఉండగలుగుతావు, నీవు నువ్వు ఆనందంగా బ్రతకగలుగుతావు. లోకంలో లేదు ఆనందం, లోకపోకుండా ఆనందం లేదు, అది నష్టమే, దుఃఖమే, బాధే. ఎంతమంది యవ్వన పిల్లలు లోక ఆనందంలో పడి నిరాశతో నన్ను ఒక్కొక్కసారి కలుస్తుంటారు. నేను వాళ్ళతో చెప్పే మాట ఒకటే, ప్రార్థనకు రారా, నీకు దండం పెడితే ప్రార్థనకు రారా, ప్రార్థనకు రా, దేవుని దగ్గర రా, దేవుడు బాగా చేస్తాడు రా. నేను మరి కూడా చెప్తా, ఆదివారం తెల్లవారుజామున ఎందుకు ప్రార్థన పెడుతున్నా? పదకొండు గంటలు పెడితే నాకు సరదాగా హ్యాపీగా వెళ్తుంది. ఎప్పుడో తొమ్మిది గంటలు లేచి సరదాగా హ్యాపీగా స్నానం చేసి పదకొండు గంటలు హల్లెలూయా ఆమేన్ అంటే అయిపోతుందిగా. మూడు గంటలు పెడితే తెల్లారుజామున కూటమి పెడతాను మీ కొరకేరా. ఎనిమిది అయితే అయ్యగారు పొలంకి వెళ్ళి మందు కొట్టి రావాలంటావు, లేకపోతే అటు పోవాలంటావు, వాళ్ళు పిలుస్తున్నారంటావు. ఎనిమిది గంటలకు అయిపోతుందిగా. నాకు ఇబ్బంది, కేవలం నువ్వు వస్తావని, నువ్వు దేవుని దగ్గరికి వస్తావని తిప్ప. ఈ ప్రయాస అందరూ వస్తే నాకేదో సంద బాగా వస్తుందన్న అసలు ఆ ఆలోచన నేను చచ్చేదాకా నా మనసులో ఒక రాకుండుగాక. ఎందుకంటే నా ఆస్తి నువ్వే, నా ఆస్తి నువ్వే. నువ్వు యోగ్యంగా ప్రతి ఒక్క రూపాయి నీ చేతులు మిగులుతుంది సార్. ఎంత డబ్బులు దారపోసావు పా పాపిష్టి వ్యవహారాలకి, చెడు సహవాసాలు బట్టి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నావు, కుటుంబంలో సమాధానం లేదు. ఏ రోజుకి ఆ రోజే ఎతుకులాడాల్సి దేవులాడాల్సి వస్తుంది. దేవుడు మిమ్మల్ని ఆర్థికంగా కూడా బలపరిచాడని నాకు తెలుసు. నేను వచ్చిన కొత్తలో ప్రారంభ దినాల్లో గోవిందపురం చూసినప్పుడు కొన్ని కుటుంబాలు గడవడానికి కూడా కష్టం. కానీ ఈరోజు నిన్నే ఒక వ్యవసాయదారుడిగా, ఒక ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాడు. హల్లెలూయా. నువ్వు దీవించబడాలి, దాని కొరకే నన్ను పంపాడు. భౌతికం కాదు, ఆత్మ సంబంధంగా కట్టబడు, దేవుని చేత పట్టబడి నీ జీవితాన్ని అప్పగించు. You will be the testament to God. నువ్వే సాక్ష్యం చెబుతావు.